సాధారణంగా పురుషులతో పోల్చుకుంటే మహిళలు త్వరగా అనారోగ్యం పాలవుతారు. దీనికి ప్రధాన కారణం వారికి సరైన అవగాహన లేకపోవడమే అనుకోవాలి. అయితే ఇవి కాకుండా అనేక కారణాలు ఉన్నాయనేది గ్రహించాలి. కారణాలు ఏమైనా ఆడవారు ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంటికి ఆడదే ఆధారం. ఇంటి అందం చూడు, ఇల్లాలి శుభ్రం చూడు అంటారు పెద్దలు. ఇంటి అందానికి ఇల్లాలి శుభ్రతకు చాలా అవినాభావ సంబంధం ఉంటుంది. ఇంటిని చూసి చెప్పవచ్చు ఆ ఇంటిలో పరిశుభ్రం ఎలా ఉంటుందో అని పెద్దలు చూపిస్తుంటారు. ఇదే నేపథ్యంలో ఆడవాళ్ల ఆరోగ్యాన్ని పెంచే ఉత్తమ రెమెడీస్ కొన్ని ఉన్నాయి. ఇప్పుడు వాటిలో టాప్ నాలుగేమిటో ఒకసారి చూద్దాం. సోయా, వీటి వల్ల ఈస్ట్రోజన్ హార్మోన్స్ లెవెల్స్ అదుపులో ఉంచడమే కాకుండా యోనిని పొడిబారకుండా చేస్తుంది. అలాగే యోనికి సంబంధించిన ఇన్ఫెక్షన్లు కూడా తగ్గిస్తుంది. అశ్వగంధ, దీనిలోని స్పెషల్ గుణాలు శారీరక శక్తిని పెంచడమే కాకుండా తెల్ల రక్త కణాల సంఖ్యను కూడా పెంచి రోగనిరోధక శక్తిని పెంచుతుంది. మెంతి విత్తనాలు స్త్రీలలో అందాన్ని పెంచడమే కాకుండా షుగర్ లెవెల్స్ను చాలా వరకు అదుపులో ఉంచుతుంది. అంతేకాకుండా రొమ్ము క్యాన్సర్ను దరిచేరనివ్వకుండా సహాయపడుతుంది. కలబంద, దీనిలోని మంచి గుణాలు మీ కండరాలలోని తిమ్మిరులను తగ్గించడమే కాకుండా టెన్షన్ను, ఒత్తిడిని తగ్గిస్తుంది.